హాయ్ అండి, నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆలయం చూడడానికి చాలా ప్రశాంతంగా మన పల్లెలో కనిపించే సాంప్రదాయ దేవాలయంలా ఉంది కదా. కానీ ఈ ప్రశాంతత వెనుక దాగి ఉన్న చరిత్ర మాత్రం అద్భుతమైనది, శక్తివంతమైనది. హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నది Middleclass1976. Telangana రాష్ట్రం నల్గొండ జిల్లాలోని కాకులకొండారం సమీపంలో రాములబండ అనే చిన్న గ్రామంలో వెలిసిన శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం ఇది. ఈ ఆలయాన్ని మానవ సంకల్పంతో పాటు సాక్షాత్తు శ్రీరాముడి ఆజ్ఞతో నిర్మించారు. సుమారు 128 సంవత్సరాల క్రితం ఈ ఆలయ నిర్మాత జమీందార్ శ్రీ దోమలపల్లి రామకృష్ణరావు గారికి శ్రీ సీతారామచంద్ర స్వామి వారు కలలో సాక్షాత్కరించి ఈ ప్రదేశంలో ఆలయాన్ని నిర్మించమని ఆదేశించారట. రామయ్య ఆదేశంతో పుట్టిన ఈ ఆలయం యొక్క పూర్తి చరిత్ర, వారసత్వాన్ని తెలుసుకుందాం. మాతో పాటు రాముల బండ యాత్రలో మీరు కూడా పాల్పంచుకోండి. జమీందార్ శ్రీ దోమలపల్లి రామకృష్ణరావు గారు కేవలం ఆలయాన్ని నిర్మించడమే కాదు, ఇక్కడే ఆధ్యాత్మిక వైభవాన్ని చూసి ఈ ప్రాంతంలో ఒక గ్రామాన్ని స్థాపించి దానికి రాముల బండ అని నామకరణం కూడా చేశారు. ఆలయం కట్టిన వ్యక్తి పేరు మీద కాకుండా శ్రీరాముడి పేరు మీదుగా గ్రామం పుట్టడం ఈ చరిత్రలో ఒక ఆసక్తికరమైన అంశం. ఈ కుటుంబం అనాది నుండి ఈ గుడి బాధ్యతలను నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఒక చిన్న పల్లెటూరులో 10 రోజుల బ్రహ్మోత్సవాలు జరపడం అనేది వారికి భక్తికి, నిబద్ధతకు నిదర్శనం. మరి అంతటి గొప్ప వారసత్వం ఎలా కొనసాగుతుంది? జమీందారు గారి తదనంతరం వారి కుమారులు శ్రీ లక్ష్మీ నరసింహారావు గారు, అలాగే శ్రీ యాదగిరిరావు గారు, శ్రీ నరహరిరావు గారు గుడి బాధ్యతలను స్వీకరించారు. అక్కడితో ఆగకుండా వారి వంశపారంపర్యంగా వారి మనుమలు, మునిమనుమలు ఇలా 4 తరాలుగా నేటికి ఆలయ బాధ్యతలను ధర్మకర్తలుగా సక్రమంగా నిర్వహిస్తున్నారు. ఒక కుటుంబం తరతరాలుగా గుడిని సొంత ఖర్చులతో నిర్వహించడం అనేది చాలా అరుదైన గొప్ప విషయం. ఈ ఆలయం యొక్క చరిత్రను, సంస్కృతిని తెలియజేసే మరో ముఖ్యమైన అంశం రథం. ఒకప్పుడు అత్యంత విలువైన భారీ టేకుతో చేసిన పాత రథం ఉండేదట. అయితే కాలక్రమేణా ఈ రథం శిథిలమైపోయింది. కానీ జమీందారు గారి వంశీకులు ఆ పాత సాంప్రదాయాన్ని విస్మరించలేదు. వారు శిథిలమైన పాత రథం స్థానంలో రాముల వారి వైభవానికి తగ్గట్టుగా అదే కళా నైపుణ్యంతో కొత్త రథాన్ని తయారు చేయించి రథోత్సవాన్ని కొనసాగిస్తున్నారు. ఇది తరాలు మారిన తరగని వారి భక్తికి, రాముడిపై వారికి ఉన్న అచంచల విశ్వాసానికి ప్రతీక.
ఈ ఆలయం కేవలం చరిత్రనే కాదు, భక్తులు, ధర్మకర్తల యొక్క నిరంతర సేవ, త్యాగం మరియు శ్రీరాముడి సాక్షాత్కారం అనే దివ్య సంకల్పాన్ని మోసుకెళ్తుంది. ఈ గుడి గురించి ముఖ్య ఆసక్తికరమైన అంశాలు మరొకసారి. ఈ ఆలయాన్ని కట్టింది శ్రీ దోమలపల్లి రామకృష్ణరావు గారు. ఆయన కలలో సాక్షాత్తు శ్రీ సీతారామచంద్ర స్వామి వారే కనిపించి ఇక్కడ ఆలయం నిర్మించు అని ఆజ్ఞాపించారు. అందుకే ఈ గుడికి అంతటి దివ్యత్వం. ఆలయంతో పాటు రామకృష్ణరావు గారు కూడా ఇక్కడ ఒక గ్రామాన్ని స్థాపించి దానికి భక్తులు నిత్యం తలుచుకునేలా రాముల బండాన్ని నామకరణం చేశారు. 128 ఏళ్లుగా 4 తరాలుగా ఈ ఆలయాన్ని ఒకే కుటుంబం వంశపారంపర్యంగా ధర్మకర్తలుగా నిర్వహించడం ఈ ఆలయం యొక్క అరుదైన విశేషం. ఒకప్పుడు భారీ టేకు కలుపుతో చేసిన రథం శిథిలం కాగా ఆ సాంప్రదాయం ఆగకూడదని కొత్త రథాన్ని అత్యంత వైభవంగా తయారు చేయించారు. మీరు ఈ అద్భుతమైన దేవాలయాన్ని ఈ వీడియోలో చూడాలంటే వెంటనే మా ఛానల్ని విజిట్ చేయండి. నల్గొండ జిల్లా రాములబండ రామాలయం యొక్క పూర్తి కథ కొత్త వీడియోలో ఉంది, చూడండి. ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి. కాబట్టి ఫ్రెండ్స్, రాములబండ శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం ఇది కేవలం కథే కాదు, సజీవంగా ఉన్న ఒక చరిత్ర. కలలో కనిపించిన రాముడికి భక్తుడు కట్టిన నివాసం. ఆధ్యాత్మికత, వారసత్వం, భక్తిభావం మేళవించిన ఈ అపురూపమైన ఈ దేవాలయాన్ని మీరు నల్గొండ జిల్లాకు వెళ్ళినప్పుడు ఒకసారి తప్పకుండా దర్శించండి. వందల ఏళ్లుగా కొనసాగుతున్న ఈ నిస్వార్థ సేవను కళ్ళారా చూసి శ్రీ సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు పొందండి. ఈ చరిత్ర 10 మందికి తెలియాలంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీరామ్. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching. నమస్తే.